జిఎన్ఆర్ హాస్పిటల్లో గత మూడు సంవత్సరాలుగా ఆయాగా పనిచేస్తున్న దేవమ్మ భర్త అనారోగ్యంతో మృతి చెందాడు. ఆమెకు ఇద్దరు కుమార్తెలు. విషయం తెలుసుకున్న డాక్టర్ నాగేశ్వరయ్య ఆమెకు ఆర్థిక సహాయంగా యాభై వేల రూపాయలు జిఎన్ఆర్ హాస్పిటల్లో సహాయం అందించారు. భవిష్యత్తులో ఆమెకు వారి కుమార్తెలకు చదువులకు గాను హాస్పిటల్ తరపున అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అలాగే ప్రతి హాస్పిటల్లో పనిచేస్తున్న ఆయాలు గాని, నర్సులు గాని, డ్యూటీ నర్సులు, బీదవారు ఎంతో మంది ఉంటారు. హాస్పిటల్కి నమ్మే వాళ్ళు పనిచేస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. అలాంటి వారికి హాస్పిటల్లో అండగా నిలవాలని నేను కోరు కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో జిఎన్ఆర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ నాగేశ్వరయ్య, వారి సతీమణి లక్ష్మీదేవి, manager Shiva, duty doctor Nagendra, hospital incharge Kumar, doctor Mahesh Naidu, Anil, O T incharge Ramu, x-ray department Anil మరియు జిఎన్ఆర్ హాస్పిటల్ నర్సులు, డాక్టర్లు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం సార్, ఇక్కడ చూడండి, ఒక్క నిమిషం పట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor G Nageswaraiah, managing director of G N R hospital, Gayatri Kurnool. ఆ, దేవమ్మని మా దగ్గర ఆ, ఆయమ్మగా పనిచేస్తుంది. గత మూడు సంవత్సరాలుగా మా దగ్గర చాలా బాగా పనిచేస్తున్నారు. వాళ్ళ భర్త గారు అనారోగ్యంతో మొన్న మరణించడం జరిగింది. సో దానికి మేమంతా చింతిస్తున్నాము. సో దానికి గాను జిఎన్ఆర్ హాస్పిటల్ తరపున, స్టాఫ్ తరపున, మా డాక్టర్ గారు అంతా తరపున ఆమెకు ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించుకున్నాము. సో ద- దానికోసం ఒక యాభై వేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి సహాయం చేస్తున్నాము. తర్వాత వాళ్ళ కుటుంబంలో ఏం జరిగినా సరే మేము భరోసాగా ఉంటామని వాళ్ళకి హామీ ఇస్తున్నాము.